పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ఆంధ్రభూమి పత్రిక సంపాదకీయ పేజీలో నేను రాసిన ఒక వ్యాసం ఇప్పటికి కూడా ప్రతి అక్షరం కూడా నిజమని భావించవచ్చు. అది నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇది పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ఎనభై నాలుగు ఆ ప్రాంతంలో రాసిన వ్యాసం. ప్రభుత్వాలే ప్రజలకు ప్రధాన శత్రువులా? అనేక పేద దేశాల్లో ప్రభుత్వాలే తమ ప్రజలకు ప్రధాన శత్రువులని కామన్వెల్త్ ప్రధాన కార్యదర్శి శ్రీదత్ రాంపాల్ ఇటీవల ఒక వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించిన అభిప్రాయాన్ని తరచి చూస్తే ఆయన మాటల్లో ఎంత నిజం ఉందో అనిపిస్తుంది. ప్రజలకు ప్రభుత్వాలు శత్రువులు కావటం కేవలం పేద దేశాలకు మాత్రమే పరిమితం కాదని ప్రపంచంలోని అనేక ధనిక దేశాల్లో కూడా ఇది వర్తిస్తుందని చెప్పక తప్పదు. ప్రజాస్వామ్య పద్ధతుల ద్వారా ఎన్నికైన ప్రజాప్రతినిధులు నిర్వహించే ప్రభుత్వాలు ప్రజలకు శత్రువులు కావటం సాధ్యమా అని మొదట్లో అనిపించినా ప్రపంచ పరిస్థితిని విశ్లేషిస్తే ప్రపంచ దేశాల్లోని ప్రభుత్వాలన్నీ ఒక విషవలయంలో ఇరుక్కుపోయి తమను ఎన్నుకున్న ప్రజలకే అన్యాయం చేస్తున్నాయని చెప్పక తప్పదు. కమ్యూనిస్టు కమ్యూనిస్టు వ్యతిరేక దేశాలుగా ప్రపంచాన్ని విభజించి పరిస్థితి పరిశీలిస్తే కమ్యూనిస్టు దేశాల్లో ప్రజల ఆర్థిక పరిస్థితి బాగా ఉందని కొందరు వాదించవచ్చు. కానీ సమాచారం స్వేచ్ఛగా అందకపోవటం వల్ల ఆయా దేశాల అధికార ప్రచార సాధనాలు అందజేసే సమాచారం మీద విశ్లేషణ చేస్తే అది సరికాకపోవచ్చు. అలాగే క్యాపిటలిస్ట్ దేశాలు సమాచార సాధనాలు అనేక విధాలుగా ప్రభావితం చేయటానికి నిరంతరం యత్నిస్తుంటాయి. వాటి ప్రభావం పడిన సమాచారం కూడా విశ్వసనీయం కాదు. దేశదేశాల్లోని పరిస్థితిని విడిగా విడిగా కాకుండా మొత్తం మానవాళిని ఒక యూనిట్గా చేసి వివిధ సమ వివిధ వయసుల్లో ఉన్న వారికి ప్రపంచ దేశాలు ఏ విధంగా సేవ లేక అపకారం చేస్తున్నాయో పరిశీలిస్తే ప్రభుత్వాల అసలు బండారం బయటపడుతుంది. ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా నలభై వేల మంది పిల్లలు పోషకాహారం లేక మరణిస్తున్నారు. ఇది nineteen eighty four eighty five నాటి పరిస్థితి. తిండి లేక క్షణం క్షణం క్షీణిస్తూ తల్లి కళ్ళల్లోకి ఆశగా బేలగా చూసే పసిపాపల కళ్ళల్లోని కళ్ళు పెట్టి చూడలేక తల తిప్పుకొని కన్నీరు కార్చే ఆ కన్నతల్లుల గర్భశోకం ప్రపంచ ప్రభుత్వాలకు వినిపించటం లేదు. ఆఫ్రికాలో, ఆసియాలో, లాటిన్ అమెరికాలో ప్రజల జీవన స్థాయి పడిపోతోంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత పెరిగిన జీవన ప్రమాణం కొన్ని దేశాల్లో పెరగకుండా ఆగిపోయింది. యుద్ధం సమయంలో జరిగిన నష్టాన్ని కళ్ళారా చూసిన ప్రజలు, ప్రభుత్వాలు చాలా కాలం ఆయుధాల కొనుగోలు, ఉత్పత్తి పట్ల వైముఖ్యం చూపించి సామాజిక సంక్షేమ పథకాల పట్ల దృష్టి సారించారు. కానీ ఆయుధ వ్యాపారుల్లా వ్యవహరిస్తూ వర్ధమాన దేశాల్లో ఘర్షణలు, ఉద్రిక్తత సృష్టించిన అగ్రరాజ్యాలు తిరిగి ప్రశాంత వాతావరణంలో చిచ్చుపెట్టాయి. ఇప్పుడు మళ్ళీ వర్ధమాన దేశాలు ఆయుధాల కోసం వేలం వెర్రిగా అగ్రరాజ్యాల చుట్టూ తిరుగుతూ సామాజిక సంక్షేమాన్ని మూలకు నెట్టేశాయి. ఈ సందర్భంగా భారతదేశం ప్రపంచంలోనే అత్యధికంగా ఆయుధాలు కొనుగోలు చేసే దేశం. ఇటీవలి కాలంలో ఉక్రెయిన్, రష్యాతో యుద్ధం చేస్తున్న ఉక్రెయిన్ ఈ ఆయుధాల పోటీలో భారత్ను రెండో స్థానానికి నెట్టింది. అంటే ఇది సంతృప్తికరమైన పరిస్థితి కాదు. యుక్రెయిన్ ప్రజలు ఎన్నో సంవత్సరాల పాటు ఆ విదేశాల నుంచి తెచ్చిన రుణాలను చెల్లించాల్సి ఉంటుంది. వాళ్ళ ప్రకృతి వనరులను విదేశీ క్యాపిటలిస్టులకు, కార్పొరేట్లకు అమ్మాల్సి ఉంటుంది, కుదువబెట్టాల్సి ఉంటుంది, యథేచ్ఛగా తవ్వుకొనివ్వాల్సి వస్తుంది. ఇది పరిస్థితి. ఆ విధంగా చూస్తే బాలబాలికలకు ప్రభుత్వం తగిన సేవ చేయటం లేదని చెప్పాలి. భవిష్యత్తు తరాలకు అత్యంత అవకాశం అయ్యే ఆవశ్యం అయ్యే వనరులను ఇప్పటికి ఇప్పటి తరమే అత్యాశతో ఖర్చు చేస్తున్నది. అడవులను నాశనం చేయటం, జంతుజాలాలను చంపివేయటం, వాతావరణ కాలుష్యాన్ని కలిగించడం భవిష్యత్తు తరాలకు మనం చేస్తున్న దారుణమైన అన్యాయం. ఇప్పటి తరం చేస్తున్న అనేక అవకతవకల పనులకు భవిష్యత్తులో ఇప్పటి బాలబాలికలు ఫలితం అనుభవిస్తారు. టీకా మందులు, అత్యాధునిక ఔషధాల సాయంతో బాలబాలికల్లో మృత్యువాత పడేవారి సంఖ్య తగ్గించిన ఇప్పటి తరం ఆయా బాలబాలికల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయకుండా ముళ్ల పొదలతో నింపివేయటం శోచనీయం. ఇక యువతరం పరిస్థితి పరిశీలిస్తే వారి పరిస్థితి మరింత దయనీయంగా ఉంది. కోట్ల కొలది శక్తియుక్తులు గల యువకులు నిరుద్యోగం వాత పడ్డారు. వారి శక్తిని సక్రమ మార్గంలో పెట్టే ప్రయత్నాన్ని ప్రపంచ దేశాలు, ప్రభుత్వాలు చిత్తశుద్ధితో చేయటం లేదు. నిరుద్యోగంతో ఈ యువకులు అనేక అసాంఘిక కార్యకలాపాల వైపు ఆకర్షితులవుతున్నారు. దీనికి మూలమంతా ప్రభుత్వాలను గుప్పెట్లో పెట్టుకున్న వర్గాల చేతిలో ఉంది. ఇది చాలదన్నట్లు ప్రపంచవ్యాప్తంగా కోటి మందికి పైగా యువకులు సైనిక శిక్షణ పొందుతున్నారు. ఈ పరస్పర హరణ హననోద్యోగానికి ఉద్యుక్తులవుతున్న ఈ యువకులు ఎందుకు సైనికులుగా మారాలి? వారి ప్రాణాలను బలిగొనే హక్కు ప్రభుత్వాలకు ఎవరు ఇచ్చారు? ప్రపంచంలో జరిగిన తొంభై తొమ్మిది శాతం యుద్ధాలు పాలక వర్గాల ప్రయోజనాలు కాపాడటానికే జరిగాయని, పాలితుల సంక్షేమం కోసం కాదు. కోట్లాది యువకుల శక్తియుక్తులను ప్రపంచ ప్రయోజనాలకు వినియోగించుకునే యోచన ప్రభుత్వాలకు లేదు. ఒక విషయం వలయంలో చిక్కుకున్న ఈ ప్రభుత్వాలు ఒకదానికంటే ఒకటి ఎక్కువ ఆయుధాలు సేకరించడం, ఒకరికంటే ఒకరు ఎక్కువ సైన్యానికి శిక్షణ ఇవ్వటం చేస్తున్నాయి. ఆ విధంగా ప్రపంచ యువకుల భవిష్యత్తు ప్రభుత్వాల చేతిలో పడి చిన్నాభిన్నం అయిపోతున్నది. అంటే రాంపాల్ చెప్పిన మాట ఎంత నిజమో మనకు అర్థం చేసుకోవాలి. ఈ నలభై యాభై సంవత్సరాలు కూడా పరిస్థితి అదే విధంగా కొనసాగుతోంది.
ఇక ముప్పైకి నలభైకి నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసులో ఉన్న వారి సంగతి పరిశీలిద్దాం. ఈ వయసులో ఉన్నవారే సాధారణంగా కుటుంబాలకు ఆదాయం సంపాదించేవారై ఉంటారు. అలాగే సమాజంలో వారి మాట బాగా చలామణి అవుతుంది. ప్రభుత్వంలో కూడా వారి ఆధిపత్యం బాగానే ఉంటుంది. సమాజంలో మిగిలిన వారితో పోలిస్తే వారికి బలవర్ధకమైన ఆహారం దొరుకుతున్నట్లు వర్ధమాన అభివృద్ధి చెందిన దేశాల్లో జరిపిన సర్వేల వల్ల వెల్లడైంది. అయితే వీరందరూ ఆనందంగా ఉన్నారని భావిస్తే పొరపాటే. సమాజంలో అత్యంత వేగంగా వస్తున్న మార్పుల వల్ల వీరు నేర్చిన విద్యలు, సాంకేతిక పరిజ్ఞానం ఎందుకు కొరగాకుండా పోతున్నాయి. దానితో వారి ఆత్మవిశ్వాసం దెబ్బతింటున్నది. యువతరం నుంచి వస్తున్న పోటీని వీరు తట్టుకోలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో IT రంగంలో వచ్చిన మార్పులు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దీనివల్ల అంటే రిడండెంట్, వాళ్ళు నేర్చుకున్న స్కిల్స్ అన్నీ రిడండెంట్ అయిపోతున్నాయి. ఇక వృద్ధతరం అనుభవిస్తున్న కడగండ్లకు లెక్కే లేదు. చాలీ చాలని ఆహార పదార్థాలు ఉన్న వర్ధమాన దేశాల్లో వృద్ధతరానికి సరైన తిండి దొరకటం లేదు. చావెందుకు రాదురా భగవంతుడా అని వీరు చావు కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అభివృద్ధి చెందిన దేశాల్లో వృద్ధుల మంచి చెడ్డలు యువతరం పట్టించుకోవటం లేదు. వృద్ధుల కోసం ఈ దేశాల్లో శరణాలయాలు ఏర్పాటు చేసినా వాటిలో పరిస్థితి దయనీయంగా ఉంది. ప్రేమ పలకరింపు కోసం వారు అర్రులు చాస్తూ ఉంటారు. సమాజంలో సగభాగం ఉన్న మహిళల పరిస్థితి చూద్దామంటే వారి స్థితిగతులు దయనీయంగానే ఉన్నాయి. ఈ నాగరిక ఇక ఈ నాగరిక సమాజాలు సగర్వంగా చెప్పుకునే ప్రభుత్వాలు ఎవరికి సేవ చేస్తున్నట్లు? పరస్పరం కలహించుకోవటం కోసం సైన్యాలను సిద్ధంగా ఉంచడంలోనూ, అత్యాధునిక ఆయుధాలు సేకరించడంలోనూ ఒక ప్రభుత్వంలో మరీ ప్రభుత్వం పోటీ పడుతున్నాయి. ప్రపంచంలో మంచినీళ్లు దొరకని ప్రాంతాలు అనేక అనేకం. కలుషితం కాని నీరు దొరక్క లక్షలాది మంది రోగగ్రస్తులై మరణిస్తున్నారు. కానీ ప్రపంచంలో ఎక్కడ చూసినా కావలసినంత మత్తు పానీయాలు లభ్యమవుతున్నాయి. కూల్ డ్రింక్స్ పేర ప్రపంచం యావత్తు డబ్బిస్తే దొరికే పానీయాలు ఉన్నాయి. గుడిసెలు లేక కోట్లాది మంది వానకు తడిసి ఎండకి ఎండుతున్నారు. అయితే ఈ ప్రపంచంలో ఎయిర్ కండిషనర్లకు, రిఫ్రిజిరేటర్లకు లోటు లేదు. వాహనాలు, రోడ్లు లేక కోట్లాది మంది గ్రామీణులు ఇంకా కాలినడకనే పయనిస్తున్నారు. ఇది నైన్టీన్ ఎయిటీ పరిస్థితి అండి. కానీ ప్రైవేటు కార్లను కొర కొరత లేదు. విమానాలు కావాల్సినన్ని ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వాలు ఎవరి ప్రయోజనాలు కాపాడుతున్నట్లు? ఈ ప్రభుత్వాలు రాంపాల్ చెప్పినట్లు ప్రజలకు శత్రువులుగా కాక మిత్రులని అనుకోగలమా? కష్టాల కడగండ్లు తట్టుకోలేక ప్రజలు తిరుగుబాట్లు చేస్తే అణిచివేయటానికి ప్రభుత్వాల వద్ద అపారంగా ఆయుధ సంపత్తి, అంగబలం ఉన్నాయి. శాంతియుతంగా కానీ మరో విధంగా కానీ ప్రజలు తమ అసంతృప్తిని ప్రదర్శించినా ఏలిన వారికి వినిపించదు. వేలాది ప్రాణాలు బలి కావాల్సిందే. ఫిలిప్పీన్స్లో ప్రజానాయకులను అధికారంలో ఉన్నవారు ఎలా హతం చేశారో మనకు తెలుసు.
ప్రజావాణిని అణిచివేసే సైనిక పాలకులు మన ఇరుగు పొరుగు దేశాల్లో తఖ్తు మీద ఊరేగుతున్నారు. ఇదే పరిస్థితి ప్రపంచంలో అనేక దేశాలలో ఉంది. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైన ప్రభుత్వాలు ప్రజల వాణిని మన్నించకుండా ప్రజా వ్యతిరేక ధోరణులను అనుసరిస్తున్నప్పుడు సైనిక ప్రభుత్వాలు ప్రజా సంక్షేమానికి పాటుపడతాయనుకుంటే అది వట్టి మాటే. అంటే ఇది పంతొమ్మిది వందల ఎనభై దశకంలో రాసినప్పటికీ ఇందులో చాలా అంశాలు, అబ్జర్వేషన్స్ ఇప్పటికి కూడా రెలవెంట్గానే ఉన్నాయి. అందువల్లనే దీన్ని మీ దృష్టికి తీసుకొస్తాం.